హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే శాన్ ఫ్రాన్సిస్కో టైం పదకొండున్నర. నైట్ ఫోన్ రింగ్ అవుతుంది. హలో. ఓ thanks dad, నేను రేపు బయలుదేరుతా. ఈ టైం వస్తుందని నాకు తెలుసు స్నేహ, ఇక నువ్వు నా నుండి తప్పించుకోలేవు. హైదరాబాద్ టైం ఏడు గంటలు. స్నేహ స్నేహ లేమ్మా. హా అమ్మా, ఇవాళ కాలేజ్ లేదమ్మా. హా తెలుసు స్నేహ, లే, మీ నాన్నగారు నిన్ను నన్ను రెడీ అవ్వమన్నారు. నీకు ఆయన సంగతి తెలుసు కదా, పద పద రెడీ అవ్వు. అమ్మా ఇంకా ఎన్ని రోజులమ్మా ఇలా భయపెడతావు? స్నేహ, కొందరి జీవితం అంతే, నాలా కాకుండా నీకు మంచి జీవితం దొరకాలి తల్లి. ఏమో రెడీ కమ్మంటే జోలి పెట్టారు, తొందరగా రెడీ అవ్వండి. హా అలాగే అండి. స్నేహ రెడీ అవ్వమ్మా. ఏమో దాన్ని చీర కట్టుకుని రమ్మను. సరే నాన్న. చీర ఇప్పుడెందుకు? ముగ్గురు రెడై గుడికి వెళ్ళారు. గుళ్ళో స్నేహ తరపు బంధువులను చూసి ఏదో జరుగుతుంది అని మనసులో అనుకుంటుంది. అమ్మా ఏం జరుగుతుంది ఇక్కడ అసలు? ఏమో స్నేహ, నాకు కూడా తెలియదు. బంధువుల్లో ఒక ఆమె, అమ్మ స్నేహ పెళ్లి పెట్టుకొని ఇంత సింపుల్గా రెడీ అయ్యావేం తల్లి అని అడగగానే, స్నేహ పెళ్ళి ఎవరికి? నీకే, ఇంకెవరికి అంటాడు స్నేహ వాళ్ళ నాన్న. నా పెళ్ళ ఆరు నెలల తర్వాత. సైకియాట్రిస్ట్ సుందరం గారు ఉన్నారా? హా ఉన్నారండి. మీ పేరు? మిసెస్ ఆకాష్. ఓ మీరే కదా అపాయింట్మెంట్ తీసుకున్నారు, రండి సార్. ఈ మేడమే సార్, మార్నింగ్ మిమ్మల్ని కలవాలి అర్జెంటుగా అని అడిగారు. ఓ అలాగా, రామ్మ కూర్చో. చెప్పు తల్లి, ఎవరు నువ్వు? నా పేరు స్నేహ. లక్షణమైన పేరు. పెళ్ళయిందా తల్లి నీకు? అయ్యింది అని అనుకుంటున్నా. ఓహో సరే, ఏంటి అమ్మ నీ సమస్య? నా భర్త కొడుతున్నాడా? లేదు. తాగుతాడా? లేదు. ఎవరినైనా అమ్మాయితో సంబంధం ఉందా? చాచా అలా ఏం లేదు. నిన్ను ఇష్టం లేకుండా బలవంతం చేస్తున్నాడా? ఇప్పటిదాకా ఆయన నాకు ఇష్టం లేదు అని తాకను కూడా తాకలేదు. మరేంటి తల్లి నీ సమస్య? పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఏంటి అమ్మాయి, పిచ్చిగా ప్రేమించడం కూడా సమస్య? తల్లి, నాకు యాభై సంవత్సరాల అనుభవం ఉంది. చాలామంది భార్యాభర్తల సమస్యలు తీర్చాను. నీలాంటి సమస్య నాకెప్పుడు కనిపించలేదమ్మా. నేను ఇక్కడికి ఒక కాన్ఫరెన్స్ అటెండ్ అవుదామని వచ్చాను. రెండు రోజుల్లో ఇండియాకి వెళ్ళిపోతాను. నీ సమస్య ఏంటో వివరంగా చెప్తే నేను నీకు ఏమైనా సహాయం చేయగలను. చెప్తాను బాబాయ్ గారు. అమ్మాయి ఇక్కడ వద్దు, పద అలా బయట లాన్లో టీ తాగుతూ మాట్లాడుకుందాం. చెప్పమ్మా స్నేహ, నీ పెళ్ళి ఎలా జరిగింది? ఇష్టం లేకుండా పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు? బాబాయ్ గారు, నా పెళ్ళ నాకు కూడా నా పెళ్ళి అని తెలియదు ఆ రోజు. ఏంటమ్మా? అవును బాబాయ్ గారు, ఆ రోజు నాకు తెలియదు నా పెళ్ళి అని.
గుడికి తీసుకుని వెళ్ళారు మా నాన్న. గుళ్ళో మా బంధువులు చెప్పారు. మా నాన్ను అడిగాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, వద్దు అని. బోడి నీ ఇష్టం ఎవడికి కావాలి, అబ్బాయికి నువ్వు నచ్చావు, కానీ కట్నం లేకుండా నిన్ను చేసుకుంటా అన్నాడు. టైం లేదు, రెండు రోజుల్లో పెళ్లి జరగాలి అంటే ఒప్పుకున్నాం. నోరు మూసుకుని పెళ్లి చేసుకో. అమ్మని అడిగాను, అమ్మ నాకు ఇష్టం లేదు అని. నాకు ఆయన అడ్డు చెప్పే ధైర్యం లేదు, నేనేం చెయ్యలేను. ఏమో అమ్మాయిని తీసుకురా. కనీసం అబ్బాయి ఫోటో కూడా చూపకుండా పెళ్లి చేశారు మా నాన్న బాబాయ్ గారు. అయ్యో, తర్వాత ఏం జరిగిందమ్మా? పెళ్ళయ్యాక మా ఇంటికి వెళ్దామని మా నాన్న అడిగితే, లేదు మా అమ్మయ్య మా ఇంటికి వెళ్దాము, మళ్ళీ రెండు రోజుల్లో అమెరికా వెళ్ళిపోవాలి, మీ అమ్మాయి లగేజ్ అంతా పంపండి రేపు అని కనీసం మా నాన్న వాళ్ళని ఇంటికి కూడా రమ్మనకుండా నన్ను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. నాకు ఇష్టం లేని పెళ్లి కదా, కనీసం పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు కూడా నేను అతన్ని చూడలేదు. మా నాన్న మీద కోపమేమో కానీ నేను తల పైకెత్తి కనీసం వెళ్ళి వస్తా అని కూడా మా అమ్మకు కూడా చెప్పలేదు. ఆ రోజు రాత్రి మా మొదటి రాత్రి. నన్ను బలి ఇచ్చే పశువులా రెడీ చేశారు. అలా అనిపించింది నాకు. నగలు చీరలు అసలు నాకు ఏం తెలియట్లేదు. గది లోపలికి పంపారు. అక్కడ చూశాను అతన్ని. హే గార్జియస్, I'm Akash. నేనేం మాట్లాడలేదు. అక్కడ ఫ్రూట్ కట్ చేయడానికి ఉన్న చాకుతో వాణ్ణి చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. హే బ్యూటీ, ఈరోజు మన ఫస్ట్ నైట్ మాట్లాడు. నేను నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పాను. అతను క్యాజువల్గా, హా నాకు తెలుసు ఆ విషయం, వేరే ఇంకేమైనా చెప్పు, నాకు ఈ కమిట్మెంట్స్ ఇష్టం లేవు, మ్యారేజ్ పిల్లలు అని I need some time. Oh Sneha come on, డైరెక్ట్గా చెప్పు నీకు ఈ ఫస్ట్ నైట్ వద్దు అని. హా నాకు ఈ ఫస్ట్ నైట్ వద్దు. ఓకే, నువ్వే నా కోసం వస్తావు బేబీ, ఆ రోజు చేసుకుందాం ఫస్ట్ నైట్. అప్పటి వరకు I promise you నేను నిన్ను టచ్ చేయను. Thanks. దేనికి? నన్ను అర్థం చేసుకున్నందుకు. ఓకే పడుకో, మార్నింగ్ లగేజ్ ప్యాక్ చేసుకోవాలి, రేపు నైట్ మన ఫ్లైట్. ఎక్కడికి? ఓ బేబీ, అమెరికా, న్యూజెర్సీ. నా పాస్పోర్ట్ వీసా అవన్నీ అరేంజ్ అయిపోయాయి, పడుకో. నాకు అనిపించింది అసలు నా ఇష్టంతో ఎవడికి పనిలేదు, నేను ఒక బొమ్మనంతే అని. మార్నింగ్ నా లగేజ్ తీసుకుని మా అమ్మ వాళ్ళు వచ్చారు. నేనేం మాట్లాడలేదు వాళ్ళతో. అమ్మ ఏడుస్తూ తల్లి జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది. నాకు చచ్చిపోవాలనిపించింది, కానీ ఏదో జరుగుతుంది తెలుసుకోవాలని ఆగాను. ఆకాష్ ఆకాష్ పిలిస్తే పలకరేమి? నువ్వు నా పేరు ఫస్ట్ టైం పిలిచావు బేబీ, అందుకే పలకాలనిపించలేదు. మనసులో అబ్బా సోపు వేశాడు గురుడు అనుకున్నాం. మీ పర్స్ ఇదిగో. ఓ thanks, నీకేమైనా థింగ్స్ కావాలంటే కొనుక్కో, నాకేం వద్దు. ఇవిగో నీ సర్టిఫికేట్స్, జాగ్రత్తగా పెట్టుకో. మీకు నా సర్టిఫికేట్స్ ఎలా?
ఓహో, అవన్నీ నాకు పెద్ద మ్యాటర్ కాదు బేబీ. అవును, అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా నచ్చింది అని ఒక వస్తువు కొన్నట్టు నన్ను పెళ్లి చేసుకున్న మీకు ఏది పెద్ద మ్యాటర్ కాదు ఆకాష్. ఓ కమ్మగైన ఆకాష్ అమ్మాయికి అని స్నేహ అంటూ ఉంటే, అది కాదు లాస్ట్లో నా నేమ్ స్నేహ. ఆకాష్, ఓ గాడ్, నా పేరును పలుకుతూ ఉంటే చాలా కొత్తగా ఉంది, నాకు మాత్రం చాలా చెత్తగా ఉంది అనుకున్న మనసులో. ఏంటో నా జీవితం, పెళ్ళి ఏంటో అమెరికా ఏంటో ఏమో, ఏ జరిగితే అది జరగని, బట్ వీన్ నాకు వద్దు. ఓ మేడం, డేమ్ డ్రీమ్స్ వద్దు, పదా ఫ్లైట్ టైం అయింది, నైట్ టూ థర్టీ ఫ్లైట్. కనీసం అమ్మకు బాయ్ చెప్పాలి అనిపించలేదు. బాబాయ్ గారు నాకు, అవును అమ్మ నీకు ఇష్టం లేదు అన్నప్పుడు ఎందుకు నువ్వు ఇల్లు వదిలి పారిపోలేదు? బాబాయ్ గారు, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నేను ఇలాంటి పనులు చేస్తే మా నాన్న మా అమ్మను చంపేస్తాడు. ఓహో అలాగా అమ్మాయి, సరే తర్వాత ఏముంది బాబాయ్ గారు, ల్యాండెడ్ ఇన్ అమెరికా. అప్పటి నుండి స్టార్ట్ అయింది నాకు నా హస్బెండ్ ప్రేమ టార్చర్. అవునా అమ్మాయి, నిన్ను వచ్చినప్పటి నుండి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాం. అడగండి బాబాయ్ గారు. స్నేహ, ఎవరినైనా ప్రేమించావమ్మా? హా, అది బాబాయ్ గారు. చెప్పమ్మా పర్వాలేదు. అది నేను సెవెంత్ క్లాస్ అనుకుంటా. మా నాన్న విజయవాడ పెళ్ళికి తీసుకుని వెళ్ళారు. అమ్మ వాళ్ళ తరపున వెళ్ళాం. నాన్నకు పెళ్లిలో సరిగ్గా మర్యాద చేయలేదు అని అమ్మని ట్రైన్లో తిడుతున్నాడు. అమ్మ ఏడుస్తూ ఉంది. నేను పక్కన చూస్తూ కూర్చున్నాం. ఇంతలో నా దగ్గర ఒక అబ్బాయి కూర్చున్నాడు. నాతో చాలా మాట్లాడాడు, నన్ను నవ్వించాడు. అసలు ఆ అబ్బాయిని స్టేషన్లో వదిలేసి వెళ్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపించింది. చిన్నపిల్లను కదా, అది ప్రేమో ఏమో కానీ పెద్దగా అయ్యాక ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాం. బట్ అతను ఎవరో ఏమో తెలియదు. ఓహో, తూనిగా తూనిగా లవ్ స్టోరీ అన్నమాట అంటారు సుందరం గారు. బాబాయ్ గారు, ఓ సారీ అమ్మా, అయినా నువ్వు ఫీల్ అయి వేస్ట్, అది లవ్ కాదు తల్లి. ఏమో బాబాయ్ గారు. సరే, ఇంతకీ మీ ఆయన ప్రేమ టార్చర్ అంటే ఏంటో చెప్పలేదు. హా బాబాయ్ గారు, ఇక్కడికి వచ్చాము, కొత్త ప్లాట్లో చేరాం. ఇంతకుముందు మా ఆయన శాన్ ఫ్రాన్సిస్కోలో ఉండేవారు, సో ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. అలాగా, మొదటి రోజు ఇల్లు సర్దుతూ ఉన్నాం. ఒక్కదాని పాపం నేను హెల్ప్ చేస్తా అని హెల్ప్ చేశాడు. మంచిదే కదమ్మా. ఏం మంచి నా ముఖం. ఆ వంకతో నన్ను తాకుతూ ఉన్నాడు. అంటే అదే బుక్ సర్దుతూ ఉంటే చేతులు కింద వస్తువులు పడినప్పుడు కాళ్ళు ఇలా. అబ్బో, అలా అనుకుంటే ఎలా తల్లి, పాపం అతను ఏదో నీకు సహాయం చేద్దామనుకుంటే. మీ మగవాళ్ళంతా అంతే బాబాయ్ గారు. సరే సరే, తర్వాత ఒకరోజు నెక్స్ట్ డే మార్నింగ్ లేటుగా లేచాం. కాఫీ అంటూ కాఫీ ఇచ్చాడు. సూపర్గా ఉంది కాఫీ. మా అమ్మ కూడా అంత బాగా పెట్టదు.
బట్ తనకి ఏం చెప్పలేదు. కాఫీ తాగాను, రెడై వంటింట్లోకి వెళ్ళాను. ఫోన్లో యూట్యూబ్ పెట్టి పప్పు చేద్దామని. ఇంతలో వచ్చాడు. పాప పీ సుశీల, ఏంటమ్మా తమరికి వంట రాదా? రాదు, అందుకే యూట్యూబ్లో చూసి చేద్దామని. అమ్మో తల్లి వద్దు, నీకు వంటని నేర్పిస్తాం. ఏంటి మీ జాబ్ ఇక్కడ షెఫా? ఏ హోటల్లో? నేను మీ సాఫ్ట్వేర్ జాబ్ అనుకున్నాం. ఓయ్ మేడం, నా జాబ్ సాఫ్ట్వేరే. నీలాంటి తింగరి వంట రాని పిల్ల దొరికితే కష్టమని వంట నేర్చుకున్నాం. అయినా స్నేహ, ఇక్కడ ఉండేది నువ్వు నేను, కొంచెం మాట్లాడొచ్చు కదా. మీరు నాకు నచ్చలేదు ఆకాష్. నాకు నువ్వు చాలా నచ్చావు స్నేహ. సరే మీకు వంట వచ్చు కదా, చేసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆకాష్ మనసులో, స్నేహ నువ్వు నా ప్రాణం రా, నువ్వు నా కళ్ళ ముందు ఉంటే చాలురా, నీ నుండి నాకు ఏం వద్దు అనుకొని ఏం చేద్దామనుకొని రైసు పప్పు ఆలు ఫ్రై చేస్తాడు. హే బేబీ తిందాం రా, నాకు ఆకలిగా లేదు. ఓ అలాగే నేను తినేస్తా అని తను అడగకుండా తింటూ ఉంటాడు. స్నేహ చా ఏం మనిషి, కనీసం బతిమలాడకుండా ఎలా తింటున్నాడు, ఆకలిగా ఉంది తిందామని వెళ్ళి తింటుంది. ఆకాష్ ఏమడగకుండా తను తింటుంటే చూస్తూ ఉంటాడు. ఏమైంది, నాకు దిష్టి తగులుతుంది. లేదు స్నేహ, ఆకలి కాకుండానే ఇలా తింటున్నావు, ఆకలైతే ఎలా తింటావు అని ఇమాజిన్ చేసుకుంటున్నా. హా మీతో మాట్లాడి వేస్ట్. స్నేహ బేబీ ప్లీజ్, ఇక్కడ మనం ఇద్దరం మాట్లాడుకోకపోతే ఎలా చెప్పు. సరే మాట్లాడుకుందాం, బట్ మీరు లిమిట్స్ క్రాస్ చేయవద్దు. మీరు ఫస్ట్ ఆ బేబీ అనే పదం వదిలేయండి. ఓకే అంటే ఇప్పుడు మాట్లాడతాం. సరే స్నేహ. ఆకాష్ గారు నా రూమ్లో బెడ్ సరిగ్గా లేదు, నేను మీ రూమ్లో పడుకోనా? పడుకో, ప్రాబ్లం ఏముంది? మరి మీరు? నేను అక్కడే అని స్నేహ కోపంగా చూస్తూ ఉంటే రూమ్లో సోఫాలో పడుకుంటా. అలాగే అంటుంది స్నేహ. ఆకాష్ మనసులో ఒంటరిగా పడుకోలేక అమ్మగారి డ్రామాలు, పెద్ద డ్రామా క్వీన్, ఎప్పటిదాకా స్నేహ ఈ దూరం? ఏంటి పడుకోరా మీరు? పడుకుంటా స్నేహ, అయినా నేను నిన్ను ఏమైనా చేస్తే? ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు, ఇష్టం లేకుండా నా దగ్గరికి వస్తే తాట తీస్తే జాగ్రత్త అని ఒక కత్తి బెడ్ సైడ్ ర్యాక్లో పెట్టుకుని పడుకుంది. వామ్మో ఇంత లేదు పొట్టిది, ఎన్ని మాటలంది, దొంగ ముఖంది, ఇది దీని కత్తి, దీని వేషాలు. హా ఏంటి ఏమన్నారు? ఏంలే స్నేహ, పడుకో, గుడ్ నైట్. బెడ్ ల్యాంప్ వేసుకుని ఆకాష్ డైరీ తీసి రాసుకుంటూ ఉంటాడు. స్నేహతో నా జీవితం ఎలా ఉండబోతుందో, పిచ్చిది నీ మోసం చేసి పెళ్లి చేసుకున్నా అనుకుంటుంది, బట్ దానికి తెలియదు నేను ఎంతగా దాన్ని ప్రేమిస్తున్నాను అని. నా ప్రేమ నిన్ను మారుస్తుంది స్నేహ, తొందరలోనే నువ్వు నా దానివి అవుతావు అని రాసి పడుకుంటాడు. స్నేహ స్నేహ లే. హా అమ్మా పడుకొని కాసేపు. ఓయ్ మీ అమ్మను కాదు లే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది లే. ఓ ఆకాష్ గారు, మీ ఆఫీస్కి టైం అయితే వెళ్ళండి, నన్ను ఎందుకు లేపుతున్నారు? అహే లేవే, నీకు వంట రాదు పాడరాదు, మళ్ళీ ఇబ్బంది పడతావు. ఆకాష్ గారు ఏం కావాలి? స్నేహ నీకు బ్రేక్ఫాస్ట్ పెట్టాను టేబుల్ మీద, లంచ్కి రైస్ చేసుకో, రైస్ కుక్కర్ ఆన్ చేస్తే చాలు, ఆల్రెడీ కర్రీ చేశాను. ఓకే. ఏంటో నా జీవితం, నువ్వు చెయ్యాలి ఈ పనులు, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే ఇలాగే ఉంటుంది అని స్నేహ వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. ఆకాష్కి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతాడు. బయట తన కోసం నైట్ ఎనిమిదికి వస్తాను, you take care, love you baby అని రాసి ఉంటుంది. అబ్బా ఈ మాట చెప్పి చెప్పి చంపుతున్నాడు, హాయిగా ఉండవచ్చు నైట్ వరకు అనుకోగానే తనకు తన సర్టిఫికేట్స్ కనిపిస్తాయి కబోర్డ్లో. కబోర్డ్లోని సర్టిఫికేట్స్ చూసి ఇవి ఇప్పుడు ఎందుకు పనికి వస్తాయి, చాలా చదువుదామనుకున్నా వీడు నా లైఫ్లోకి వచ్చి అంత పాడు చేశాడు. అమ్మా చాలా గుర్తొస్తున్నావమ్మా అని ఏడుస్తూ కూర్చుంది. అమ్మ నీకు కూడా నేను గుర్తొస్తున్నా కదా అమ్మా అమ్మా అని ఏడుస్తూ అలాగే పడుకుంటూ ఉంది. ఇదంతా ఆఫీస్లో ఉన్న ఆకాష్ ఫోన్లో గమనిస్తూ ఉంటాడు. ఇంట్లో సీక్రెట్ కెమెరాలు ఉంటాయి కదా, సో అలా చూస్తూ ఉంటాడనమాట. బేబీ బాధపడకు ప్లీజ్, నీ కన్నీళ్లు నేను చూడలేను బేబీ అని కంట్లో నీళ్ళు తెచ్చుకొని, సారీ స్నేహ, అయినా నీ మైండ్లో ఇప్పుడు ఏం రన్ అవుతుందో. ఫోన్ తీసుకొని కాల్ చేస్తాడు. స్నేహ కాల్ పిక్ చేసి హలో అంటుంది ఏడుపు గొంతుతో. హే హనీ ఏడుస్తున్నావా? లేదు, మీరెవరు? ఓయ్ నీ మొగుణ్ణి. ఓ ఆకాష్ గారు, మీ నెంబర్ లేదు నా దగ్గర. నాకు తెలుసు, సేవ్ చేసుకో. హే స్నేహ, ఈవినింగ్ బయటికి వెళ్దాం, రెడీ అవ్వు ఓకేనా? నేను ఎక్కడికి రాను. స్నేహ, నన్ను హస్బెండ్లా కాకుండా ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేయరా ప్లీజ్, నీకు కూడా కొంచెం లోన్లీనెస్ తగ్గుతుంది. ఏదో అందామనుకొని ఎందుకు మనకు కూడా ఎవరు లేరు మాట్లాడడానికి, ఈయనతో గొడవ ఎందుకు అని మనసులో అనుకొని సరే ఆకాష్ గారు అంటుంది. ఓ that's great స్నేహ, పో ఫ్రెష్ అయ్యి కొంచెం కాఫీ తాగు, you feel better ఓకేనా? వచ్చేస్తా సిస్కంతా ఓకేనా? ఈవినింగ్ ఆఫీస్లో కొంచెం లేట్ అవుతుంది. ఆకాష్ టైం చూసేసరికి ఎనిమిది అవుతుంది. ఓ గాడ్, పాపం నా కోసం వెయిట్ చేస్తుందో ఏమనుకుంటాడు. ఫోన్లో స్నేహ కాలింగ్, స్నేహ కాలింగ్ అని వస్తుంది. Hello sorry honey. Sneha hello Akash గారు, are you okay? ఆ స్నేహ, I'm fine. ఎందుకు? లేదు ఇంకా ఇంటికి రాలేదు కదా సో అడిగాను. ఇంకా ఎంత టైం పడుతుంది? వస్తా ట్వంటీ మినిట్స్లో. Okay bye. ఓయ్ దీనికి వంట రాదు, ఆకలి వేసిందేం పాపం. ఇంటికి వెళ్ళి డోర్ కొట్టేలోపు డోర్ తీస్తుంది స్నేహ.
హాయ్ హాయ్ స్నేహ, వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, భోజనం చేద్దాం. ఓ గాడ్, యూట్యూబ్లో చూసి చేసావా? లేదు, నాకు వంట వచ్చు. మీ మీద కోపం కదా, అందుకే అలా చెప్పా. మరిప్పుడు కోపం పోయిందా? లేదు, కోపం పోలేదు. బట్ ఒక విషయం అర్థమైంది. మిమ్మల్ని కాకపోతే ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి, తప్పదు. బట్ నాకు తెలియకుండా పెళ్లి ఫిక్స్ చేశారు, అదే నాకు నచ్చలేదు. ఇక నాకు కూడా ఎవరూ లేరు, సో మీతో మాట్లాడక తప్పదు, అందుకే. ఆకాష్ సైలెంట్గా ఉంటాడు. హలో ఆకాష్ గారు, రండి. హా, టెన్ మినిట్స్ ఫ్రెష్ అయ్యి వస్తాం. ఏం చేసావు? గుత్తి వంకాయ అన్నం టమోటా చారు. ఓ I love you అంటాడు ఆకాష్. వాట్? అదే I love you వంకాయ. ఓ తినండి. బాగుంది స్నేహ, thanks. భోజనం అయ్యాక ఆకాష్ గారు, నాకింట్లో ఏం తోచడం లేదు, నీ స్టడీస్ కంప్లీట్ చేయి స్నేహ. మరి అదే అడుగుదామనుకుంటున్నా. ఆన్లైన్లో చూశాను, ఒక రెండు యూనివర్సిటీసు ఎంట్రన్స్కి అప్లై చేశాను. ఓ గుడ్, మనకు దగ్గరలోనే లైబ్రరీ ఉంది, రేపు మార్నింగ్ చూపిస్తా, ప్రిపేర్ అవ్వు. Okay thanks. Don't be formal Sneha. ఇంకా ఇంకా ఏముంది? నాకు నిద్ర రావట్లేదు, ఏమైనా చెప్పు. ఏం చెప్పాలి? నీకు పాత పాటలు ఇష్టమా స్నేహ? హా చాలా. మీకు ఇష్టమా? ఒక పాత పాట పాడు. మీరు పాడమంటే పాడాలా? నేను పాడను, ఫోన్లో పెట్టుకుని విను. సరేలే, మీ డాడీ గురించి మామ గురించి చెప్పు. అమ్మ అమ్మ అని కొంచెం ఏడుపు గొంతుతో, అమ్మ చాలా మంచిది, పాపం ఇప్పుడు నేను కూడా లేను, ఎలా ఉందో అసలు. మా అమ్మతో మాట్లాడకపోవడానికి కారణం మీరు. నేనా? హా మీరే. మీరు మా నాన్న కలిసి నన్ను మా అమ్మను విడగొట్టారు. స్నేహ లైఫ్ చాలా చిన్నది, మనం అనుకున్నవే జరగవు, మనం యాక్సెప్ట్ చేయాలి సిచ్యువేషన్ని. మీ అమ్మతో ఫోన్లో మాట్లాడు. మా అమ్మకు ఫోన్ లేదు. ఆగు, మీ నాన్నకి చేస్తా. హలో హలో, ఎవరు? నేను ఆకాష్ని మాట్లాడుతున్నా మామయ్య. అత్తమ్మకు ఫోన్ ఇవ్వండి, స్నేహ మాట్లాడాలట. సరే బాబు. ఏమో నీ బిడ్డ. హలో హలో అమ్మడు. అమ్మ అమ్మ ఏడుస్తూ, ఎలా ఉన్నావమ్మా? బాగున్న బంగారు, నువ్వెలా ఉన్నావు? బాగున్నా అని చాలాసేపు మాట్లాడి, మందులు వేసుకో డార్లింగ్, మర్చిపోకు అని చెప్పి ఫోన్ పెట్టేసి ఆకాష్ని చూసేసరికి నిద్రపోతాడు. నేను అనుకున్నంత చెడ్డోడేం కాదు అనుకుని పడుకుంటుంది. ఫ్రెండ్లీగా ఉంటుంది ఆకాష్తో స్నేహ. ఒకరోజు ఇల్లు క్లీన్ చేస్తూ, ఆకాష్ నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నా. ఆకాష్, నువ్వు వెళ్ళడం ఎందుకు, ఆవిడే వస్తారు పిలిస్తే. అమ్మకి వాతావరణం పడదు, నేనే వెళ్తా. లేదు స్నేహ, ఇప్పుడు వీలు కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు. కోపంతో స్నేహ ఫ్లవర్ వాజ్ పగలగొట్టింది. ఆకాష్ వచ్చి, నీకేమైనా పిచ్చా? కోపంలో నిన్ను మర్చిపోతావా?
నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నన్ను అనుకోవాలి. చా, ఏం పిల్లవి నువ్వు, కోపం ఎక్కువ, కొంచెం కూడా ప్రేమ లేదు, అవతల వాళ్ళ ఫీలింగ్స్ అవసరం లేదు, ఒక మనిషికి ఉండవలసిన ఎమోషన్స్ లేవు. నువ్వే కావాలని నీ వెనక పడుతున్నా నేను కనిపించను. నిన్ను ఎలా ప్రేమించాలి చెప్పు. ఇప్పుడు కూడా నువ్వు వెళ్తే నేను ఉండలేను, అందుకే వద్దు అన్నాను. నీకు నేను వద్దు కదా, నీలా నేను ఉండలేను స్నేహ. సరే నువ్వు వెళ్ళాలి కదా, టికెట్ బుక్ చేస్తా పో, నీకు రావాలన్నప్పుడు రా. స్నేహ సైలెంట్గా ఉంటుంది. ఆకాష్ గారు సారీ. లేదు లగేజ్ ప్యాక్ చేసుకో అని ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. ఈవినింగ్ ఐదు గంటలకి ఆకాష్ ఇంటికి వచ్చేసరికి స్నేహ ఇంట్లో కనిపించదు. ఎక్కడికి వెళ్ళింది? కాల్ చేస్తే కనెక్ట్ అవ్వదు. తింగరి పిల్ల వెళ్ళిపోమన్నా కదా, కోపం వచ్చి ఎక్కడికైనా వెళ్ళిపోయిందా? నేను అలా అనకుండా ఉండవలసింది. స్నేహ ఎక్కడికి వెళ్ళిపోయావు అని అపార్ట్మెంట్ కిందికి వస్తాడు. అక్కడ స్నేహ పార్క్లో చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఉంది. అది చూసి ఇది ఏజ్లో పెరిగింది కానీ బ్రెయిన్లో పెరగలేదు, ఇంకా చిన్నపిల్లలాగానే ఉంది, రోజుకోలాగా ఉంటుంది. కొత్తగా ఉంది స్నేహ నా జీవితం, రోజు రోజుకి నీ మీద ప్రేమ పెరిగిపోతుంది అని మనసులో అనుకుంటూ స్నేహని పిలుస్తాడు. స్నేహ స్నేహ. ఆకాష్ గారు కోపం పోయిందా? అది సరే, నువ్వేంటిక్కడ? ఏం చేయాలి మరి? నెక్స్ట్ వీక్ ఉంది, ఫ్లైట్ బుక్ చేస్తా. వద్దు వద్దు. ఏం? అమ్మ వాళ్ళు ట్రిప్కి వెళ్ళారు, సో మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం. ఓహో, వాళ్ళు వెళ్ళకపోతే వెళ్ళేదానివి కదా. హా, నా కర్మ అనుకుంటాడు మనసులో. నీ ఎగ్జామ్స్ ఎప్పుడు? టూ మంత్స్ ఉంది ఆకాష్ గారు. హా, ఏంటి స్నేహ, మీ ఫేస్కి కోపం సూట్ అవ్వలేదు, మరేం సూట్ అవుతుంది? నవ్వుతూ ఉండండి, అప్పుడు బాగుంటారు. ఎలా వేగాలేమో నీతో, కోరి కట్టుకున్నారు కదా, తప్పదు. ఇదిగో మీకోసం ఆకాష్ గారు. ఏంటి ఇది? సారీ అని రాసి ఉన్న ఒక చిన్న గిఫ్ట్ అది. ఓ it's okay స్నేహ, పద వెళ్దాం. స్నేహ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది. ఆకాష్ స్నేహను ఎక్కువగా డిస్టర్బ్ చేయడు, తనకు హెల్ప్ చేస్తూ ఉంటాడు అన్ని పనుల్లో. ఎగ్జామ్స్ అయిపోయింది. స్నేహ ఎలా రాసావు? బాగానే రాసాను ఆకాష్ గారు. ఈ యూనివర్సిటీలో జాయిన్ అయితే హాస్టల్లో స్టే చేయాలి కంపల్సరీ. అదేంటి? ఏమో అది ఈ యూనివర్సిటీ రూల్, నాకు కూడా నచ్చింది ఈ యూనివర్సిటీ. చూద్దాంలే అని మనసులో అనుకొని ఇది నా నుండి దూరంగా వెళ్ళాలనుకుంటుంది, ఎలా ఆపాలి దీన్ని? హలో ఆకాష్ గారు, వెళ్దామా? కారులో ఇంటికి బయలుదేరారు. ఒక ప్లేస్లో కారు ఆగింది. ఏమైంది? ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది స్నేహ, వెళ్దామా? ఓకే పదండి. కొండలు జలపాతాలు చాలా అందంగా ఉంది ఆ ప్లేసు. ఇంతలో ఆకాష్ స్నేహ దగ్గరికి వచ్చి వెనక నుండి తన్ని పట్టుకొని స్నేహ చెవిలో I love you చెప్పి స్నేహను తన వైపు తిప్పుకుంటాడు. స్నేహ ఆకాష్ వైపు తిరిగి సైలెంట్గా ఉండిపోతుంది.
స్నేహ, చూడు నా కళ్ళల్లో నీకు ప్రేమ కనిపించలేదా? మన పెళ్లి జరిగి సిక్స్ మంత్స్ అవుతుంది. ఈ ఆరు నెలల్లో ఒక రోజు కూడా నా లవ్ని నువ్వు ఫీల్ అవ్వలేదా? స్నేహ, ఇప్పుడు ఈ ఎగ్జామ్స్తో నా దగ్గర నుండి వెళ్ళిపోవాలనుకున్నావెందుకు? చెప్పురా, నువ్వు నన్ను వదిలి వెళ్తే నా ప్రాణం వదిలి వెళ్ళినట్టేరా. స్నేహ, ఆకాష్ గారు మీ మీద మంచి ఒపీనియన్ ఉంది, ప్లీజ్ ఇలాంటి పనులు చేసి పాడు చేసుకోకండి. నాకు ప్రేమ పెళ్ళి ఇలాంటి ఎమోషన్స్ నచ్చవు, వెళ్దాం పదండి అని ఆకాష్ చేతిని విడిపించుకొని కారు దగ్గరకు వెళ్తుంది. ఆకాష్ కోపంగా, ఇది మనిషి కాదు బండరాయి. కారులో స్నేహ గాని ఆకాష్ గాని మాట్లాడుకోరు, ఇంటికి వచ్చేస్తారు. ఆ రోజు నైట్ స్నేహ మీద కోపంతో ఆకాష్ ఇంటికి రాడు. ఆకాష్ కోసం స్నేహ చాలా కంగారు పడుతుంది. నైట్ రెండు గంటలకి ఆకాష్ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన ఆకాష్ని చూసి స్నేహ ఆకాష్ని వచ్చి ఏడుస్తూ హగ్ చేసుకుంటుంది. ఆకాష్ సైలెంట్గా ఉండిపోతాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయని ఆ మూమెంట్కి ఆకాష్ అలాగే ఉండిపోతాడు. స్నేహ, ఆకాష్ ఎక్కడికి వెళ్ళారు? చాలా భయపడ్డాను, మీ ఫోన్ కలుస్తలేదు, మీకేం జరిగిందో ఏమో అని ఎంత టెన్షన్ పడ్డాను. ఏమైపోయారు ఆకాష్, ఎక్కడికి వెళ్ళారు? స్నేహ ఏడుస్తూ ఉంటే ఆకాష్ చూడలేకపోయాడు. స్నేహ, వచ్చాను కదా, ఏడవకురా. ఏమైనా తిన్నావా? లేదు. సరే పద తిందాం. ఇద్దరు డిన్నర్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఆకాష్, స్నేహ నా మీద ప్రేమ లేదంటావు, మరెందుకు అంత టెన్షన్ పడ్డావు? స్నేహ సైలెంట్గా ఉంటుంది. చెప్పు బంగారం. స్నేహ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆకాష్ స్నేహకు నేనంటే ఇష్టమే కానీ దానికి ఆ విషయం అర్థం కావట్లేదు. నీ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తా అని అనుకుని బెడ్రూమ్లోకి వస్తాడు. స్నేహ అప్పటికి పడుకుని ఉంటుంది. స్నేహ దగ్గరకు వెళ్ళి తన నుదుటి మీద ముద్దు పెట్టి తనకు దుప్పటి కప్పి అక్కడే కూర్చుండిపోతాడు. మార్నింగ్ ఆకాష్కి ఏదో మూలుగు వినిపించి లేస్తాడు. స్నేహకు ఫీవర్. ఆకాష్ డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ టెస్ట్ చేసి తనకు ఫీవర్ చాలా ఎక్కువగా ఉంది అని ఒక వన్ వీక్ టైం పడుతుంది తగ్గటానికి అని చెప్తాడు. ఆకాష్ స్నేహని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు. స్నేహ ఆకాష్ని చూసి ఈయనకు పాపం నేనంటే ఎంత ప్రేమ అనుకుంటుంది మనసులో. స్నేహకు ఫీవర్ తగ్గుతుంది. ఆకాష్ ఆఫీస్కి వెళ్ళాడు. ఆ రోజు స్నేహ బెడ్రూమ్ క్లీన్ చేస్తూ టేబుల్ మీద ఉన్న డైరీ చూస్తుంది. ఆకాష్ ప్రపంచం అని రాసి ఉంటుంది. అందులో స్నేహ నాకు చూడగానే నచ్చింది, తను నాకు జీవితాంతం కావాలనిపిస్తుంది. స్నేహ వాళ్ళ నాన్నకు కోపం ఎక్కువ, ఊరికే స్నేహను వాళ్ళ అమ్మను అరుస్తూ ఉంటారు. స్నేహకు పాపం వాళ్ళ నాన్న ఎలాంటి సంబంధం చూస్తాడో అన్న భయంతో ఉండేవాణ్ణి. దేవుడి దయ నేను అడగ్గానే ఒప్పుకున్నాడు. ఈ ప్రేమ అవి మా అమ్మడికి పట్టవు బాబు, మా పిల్ల బంగారం, జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. బుక్ చదువుతున్న స్నేహ, నాన్న నన్ను బంగారం అన్నాడా, స్నేహను ఎంతగా ప్రేమించిన తను నన్ను ప్రేమించట్లేదు. అసలు తనకు నేనంటే ఇష్టమా కాదా? పెళ్లి చేసుకుని ప్రేమిద్దామనుకున్నా, బట్ స్నేహ అసలు నన్ను దగ్గరకు రానివ్వట్లేదు. వాళ్ళమ్మ చెప్పారు, బాబు వాళ్ళ నాన్నను చూసి మగవాళ్ళంటే ఇలాగే ఉంటారు, ప్రేమ ఉండదు, పెళ్ళి అంటే మగవాడి కాళ్ళ దగ్గర లైఫ్ అంతా బతకటం అని అనుకుంటుంది. నువ్వే దాన్ని మార్చుకోవాలి బాబు. దానికి అమ్మ అవ్వాలి, నాన్న అవ్వాలి, అన్నీ నువ్వై దాన్ని చూసుకోవాలని చెప్పింది. స్నేహ, నేను నిన్ను ఎలా ప్రేమించాలి? నువ్వు కొంచెం ప్రేమగా మాట్లాడినా నా నుండి దూరంగా వెళ్ళిపోతున్నావు. ఎలా స్నేహ ఇలా అని డైరీ చూశాక పాపం ఈయనకు నేనంటే ఎంత ప్రేమ, మరి నాకు ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారు అని అక్కడ టేబుల్ మీద ఉన్న న్యూస్ పేపర్లో సుందరం గారు సైకాట్రిస్టు అమెరికాకి వచ్చారు ఆల్ ఇండియా కాన్ఫరెన్స్కి అని చూస్తుంది. ఈయన్ను కలుద్దాం, మన ప్రశ్నకు సమాధానం దొరకవచ్చు అనుకుంటూ పేపర్ పక్కన పెడుతుంది. ఇదంతా ఫోన్లో సీక్రెట్ కెమెరా ఉండటం వల్ల ఆకాష్ చూస్తాడు. స్నేహ వెతుకు నీ ప్రశ్నకు సమాధానం అనుకుంటాడు. ఇది బాబాయిగా జరిగింది, నాకు సమాధానం చెప్పేవారు మీరే సుందరం గారితో అంటుంది స్నేహ. అమ్మాయి నీకు విషయం చెప్పాలి. చెప్పండి. అమ్మాయి నిన్ను చూస్తే చాలా ముచ్చటగా ఉందిరా, మీ ఆయన ప్రేమిస్తున్నాడు. సరే మరి నువ్వు? ఏమో. స్నేహ, నీ భర్తను తన ప్రేమని నువ్వు చూడట్లేదమ్మా. నీకు ప్రేమగా దగ్గర అవుదామనుకుంటే నువ్వు తనకు దూరం అవుతావని బాధపడుతున్నాడు. స్నేహ, నీ సమస్య ఏంటో తెలుసా? తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.